ధర్మం కావాలి. ఆయనకేమి రాగద్వేషాలు లేవు. వీళ్ళు నావాళ్ళు కాబట్టి వీళ్ళకు ఉండాలి, వాడు నావాడు కాడు కాబట్టి వాడికి ఉండకూడదు, ఇవేం లేవు ఆయనకి. ఎవరికి ఉన్నా ఈశ్వరుడి యొక్క సంతానమే మనందరం. కాబట్టి ఆయనకున్నది నా అన్నకున్నట్టే, నా పినతండ్రికి ఉన్నట్టే, నా పెదతండ్రికి ఉన్నట్టే, నా తమ్ముడికి ఉన్నట్టే అని సంతోషపడిపోతాడు. అటువంటి వాడు ఆయన బ్రహ్మవేత్త, ఆయన బ్రహ్మమును తెలుసుకున్నవాడు. దారిద్ర్యంబు బాధింప కార్పణ్య బుద్ధి ఒరులతా నడగపోవక తనకు తా దొరికినట్టి ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి నేను దరిద్రంతో ఉన్నానండి, నాకు అన్నం లేదండి అని ఎవ్వరిని అడగడు. ఆ సమయానికి ఈశ్వరుడు ఏదో ఆయన చేతిలో ఏదో పడేటట్టు చేశాడనుకోండి, ఎవరో అలా పెడుతుంటే ఆ పూటకి 4 జామకాయలు ఇచ్చారు, చాలా సంతోషపడి ఆకలి తీరడానికి ఈశ్వర 4 జామకాయలు ఇచ్చావు, వంకాయ కూర అన్నం తింటే ఎంతో, 4 జామకాయలు తిన్నా అంతే, కాబట్టి 4 జామకాయలు ఇచ్చావా ఆకలి తీరడానికి, సంతోషంగా 4 జామకాయలు పట్టుకొస్తాడు, 4 జామకాయలు కోసుకుంటాడు, పిల్లలకి భార్యకి పెడతాడు, తాను తింటాడు. తప్ప నాకు ఇది ఇవ్వలేదు ఈశ్వరుడు అంటే ఆయనకి రాదు. ఏది ఇచ్చాడో దానికి తృప్తి పడతాడు. అది కుచేలుడు అంటే. కుచేలుడు దరిద్రుడని, కుచేలుడు పనికిమాలినవాడని, కుచేలుడు ఏడిచాడని భాగవతంలో లేదు. కుచేలుడు పరమతృప్తితో బతికాడు అనే ఉంది శాస్త్రంలో. అందుకే ఆయనకి తన ఇంట తన భార్యా పిల్లలు ఆకలితో పొందుతున్నటువంటి బాధ కూడా గుర్తులో లేదు. ఎందుచేత అంటే లోకంలో ఒక పెద్ద చిత్రమైన పరిస్థితి ఉందండి, అది అర్థం కాకపోతే అవతలవాడు పిచ్చేళ్ళ కనబడతాడు. పరమాచార్య స్వామి వారు మహానుభావుడు, నడిచే దేవుడని పేర్గాంచినటువంటి మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి. అటువంటి వారికి పూర్వాశ్రమంలో ఒక్కతే చెల్లెలు. ఆయన ఇలా సంకల్పం చేస్తే బంగారు కాసులు తీసుకొచ్చి పెట్టేస్తారు శిష్యులు. పరమదరిద్రంతో ఉంది చెల్లెలు. ఆయన దగ్గరికి వచ్చి అడిగారు, అయా పూర్వాశ్రమంలో మీకు ఒక్కతే చెల్లెలు అంత దరిద్రంతో ఉంది, మీకు చెప్పకుండా ఇస్తే మీరు ఒప్పుకోరు, మీరు అనుగ్రహించండి, ఆవిడికి మేము సాఫీగా జీవితం గడవడానికి ఏర్పాటు చేస్తా అన్నారు. ఆయన అన్నారు, ఇవ్వకండి. ఎందుకు ఇవ్వద్దని అడిగారు. గత జన్మలలో చేసుకున్నటువంటి పాపం ఈ జన్మలో దరిద్ర రూపంలో పోతోంది, మీరు ఇంకొకలా నన్ను అడ్డుపెట్టి ఆదుకుంటే ఇంకో జన్మలో కూడా అనుభవించవలసి వస్తుంది, ఈ జన్మలో అనుభవించేనివ్వండి అన్నారు. అంత తృప్తితో ఉంటారు మహాపురుషులు. ఒక బాధ కలిగిన గత జన్మలో చేసిన పాపం ఏదో పోయిందంటాడు తప్ప ఇప్పుడు నాకు బాధ ఈశ్వరుడు పెట్టాడు అండవు. అంత తృప్తితో ఉంటారు. అటువంటి వాడు కుచేలుడు అంటే. అందుకే ఆయనకి తెలియదు అసలు బాధ. ఒకనాడు భార్య చెప్పింది ఇంటికి వస్తే, ఏమండి పిల్లలు ఆకలితో పెదవులను నాలుకతో నాక్కుంటున్నారు. కారణం ఏంటంటే వాళ్ళు తినవలసినది తినక వాళ్ళ మూతులు ఎండిపోయి, ఎండిపోతే తడి కోసం మూతులు నాక్కుంటున్నారండి. కాబట్టి వాళ్ళు తినడానికి ఏదైనా కావాలి. మీరు ఈ పూటకి అంటారా, మీరు అలా వెడుతుండగా ఎవరు మీ చేతిలో ఏం పడేస్తారో దానితో తృప్తి పొందిపోతారు. నేను ఒకప్పుడు కొవ్వూరు ఉపన్యాసాలు చెప్పడానికి వెడితే అక్కడ ఒక ఆయన చూశా.
రెండే పంచెలు ఆయన దగ్గర. నేను ఆశ్చర్యపోయాను, ఇలా పంచి వస్తే ఇలా తీసుకుని ఇలా ఇచ్చేసేవారు. చేస్తే ఏమంటే రెండే పంచెలు ఉంచుకున్నారేమి అని అడిగానంటే ఆయన అన్నారు, ఎందుకంటే ఒంటి మీద ఒకటి, దండం మీద ఒకటి, అది ఆరిన తర్వాత మళ్ళీ ఇది చిరిగిపోతే అప్పుడు ఇంకో పంచి ఉంచుకుంటాను. అన్నీ ఉన్నా రెండే కదండి వాడేది, ఎందుకంటే ఇంకా మూడో పంచి నాకు ఇంకోళ్ళకి అవసరం ఉంటుందని ఇచ్చేసాను. నేను తెల్లబోయే వాళ్ళు కదా అసలు బ్రహ్మజ్ఞానులు అంటే, వాళ్ళది కదా నిత్యతృప్తి అంటే. ఈయనరా ఈశ్వరుడికి దగ్గరగా ఉండేవాడు అనిపించింది నాకు. కాబట్టి రాగాది విరహిత స్వాంతుండు శాంతుండు ధర్మవత్సలుడు గనుడు బ్రహ్మవేత్త దారిద్ర్యంబు బాధింప కార్పణ్య బుద్ధి ఉరులతా నడగపోవక తనకు తా నబ్బినట్టి కాసు 10,000 నిష్ఠముల్గా తలంచి దారాపుత్రాదులను ఒక విధంబున పోషించుచుండునంత. ఒక కాసు దొరికితే ₹1 కోటి వచ్చినంత సంతోషపడిపోయి జీవితం గడిపేసేవాడు. సంతోషో హి ద్విజన్మనాం అంటారు వ్యాసుల వారు దేవి భాగవతంలో. బ్రాహ్మణుడు అన్న మాటకు అర్థం ఏంటంటే ఎప్పుడూ నిత్యతృప్తుడు, సంతోషంగా ఉండేవాడు. యతీనాం భూషణం జ్ఞానం సంతోషో హి ద్విజన్మనాం ఉద్యమం శత్రుహననం భూషణం భూతిమిచ్చతాం. శత్రువుని చంపగలిగిన వాడు క్షత్రియుడు, సంతోషంగా ఉండేవాడు బ్రాహ్మణుడు, జ్ఞానంతో ఉండేవాడు యతి. తప్ప ఇంకోలా ఇంకోలా ఉండి ఈ పేర్లు పెట్టుకోవడం కుదరదు అన్నారు వ్యాసుల వారు. కాబట్టి ఆయన బ్రాహ్మణుడు, పరమ సంతోషంతో పరమతృప్తితో ఉంటున్నాడు. భార్య చెప్పింది, ఏమయ్యా మరి బిడ్డలు ఇంత కష్టపడుతున్నారు, మీకు తృప్తిగా ఉంది, ఇలా వెళ్ళినప్పుడు మీ చేతిలో జామకాయో బాదంకాయో లేకపోతే నాలుగు నేరేడు పళ్ళు ఏవి దొరికితే పట్టుకొస్తారు, ఏమీ లేవు. అలా పెడుతున్నప్పుడు నేరేడు పళ్ళు రాలిపోయినాయి, చక్కగా ఓ ఆకులో పట్టుకుని ఇంటికి వస్తాడు, ఇదిగో నేరేడు పళ్ళు తిని మంచినీళ్ళు తాగుదాం. ఆయనకి తృప్తి అంతే. అది మిగిలిన వాళ్ళకు అలా ఉండాలని ఎక్కడ ఉంటుంది? ఒక తల్లి అలా ఉండలేదుగా. అందుకని ఆవిడంది, మీకు సఖుడు కాబట్టి కృష్ణుడి దగ్గరికి వెళ్ళండి, ఆయన పరమైశ్వర్యవంతుడు కాబట్టి ఆయన ఇస్తాడు, మీ దరిద్రాన్ని చూస్తే ఇవ్వకుండా ఉండడు, నాతో చదువుకున్నవాడు అని ఇస్తాడు, కాబట్టి వెళ్ళండి. అంటే ఆయన అన్నాడు, దరిద్రంగా ఉన్నాను అని చెప్పడానికి వెళ్ళనా కృష్ణుడి దగ్గరికి? వెళితే నాకు డబ్బు లేదయా అని చెప్పనా? అంటే ఆయనకి ఎంత తృప్తో చూడండి, నాకు లేకపోవడం ఏమిటి, పెడుతున్నాడుగా, పెట్టబట్టేగా బతుకున్నాను అని. వెళ్ళి అడగనా? అలా అడిగితే ఇస్తాడా అన్నాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే అడగకుండా ఇవ్వట్లేదా ఇవన్నీ? అడిగితేనే ఊపిరి తీయించాడా? అడిగితేనే దాహం వేస్తోందని చెప్పిస్తున్నాడా? అడగకుండా అన్నీ పెడుతున్నాడుగా, కాబట్టి నాకు ఏది ఇవ్వాలో ఆయనకి తెలీదా? అది ఆయన ఇవ్వడా? నేను అడగడం ఎందుకు అసలు? నేను అడగను. పేపర్ ఎందుకు చదువుతాను? ఏ వార్తలు లేకపోయినా చదవకుండా ఉండలేక. పూజ ఎందుకు చేస్తాను? చేయకుండా ఉండలేక. అంతేగాని కోరిక చెప్పడానికి పూజ కాదు. అంటే నా గురించి కాదు, కుచేలుడి గురించి నేను చెప్పేది. అది ఆయన తృప్తి. ఆవిడంది, అందుకే బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి కుచేలోపాఖ్యానాన్ని మీరు. కలలోనంతన్మున్నిరుంగని మహాకష్టాత్ముడైనట్టి దుర్బలుడాపత్ సమయంబునన్ నిజపతాబ్జాతంబు ఉల్లంబునన్ తలపన్ అంతని వచ్చి ఆర్తిహరుడై తన్నైన ఇచ్చున్ సునిశ్చల భక్తి భావములన్ భజించు వారికిడడే సంపద్ విశేషోన్నతుల్. ధృతి. ఇది నారాయణ తత్వము ప్రకాశించడం అంటే, భక్తి గట్టి పడడం అంటే అది.
ఆవిడంది, ఓయ్ పిచ్చాడా, ఎంత మాట అన్నావు, వెళ్ళి అడగనా, అడిగితే ఇస్తాడా అంటున్నావా? కలలోనంతన్మున్నెరుంగని మహాకష్టాత్ముడైనట్టి దుర్బలుడాపత్సమయంబునన్ నిజపదాబ్జాతంబు ఉల్లంబునంతలపన్ ఆర్తిహరుడై వచ్చి తన్నైన ఇచ్చును. వాడు కలలో కూడా ఎప్పుడు భగవంతుడిని తలుచుకోలేదు, అంతటి దుర్మార్గుడు. వాడికి ఏదో పెద్ద కష్టం వచ్చినప్పుడు మాత్రం ఒక్కసారి ఈశ్వరా నువ్వే నన్ను రక్షించాలన్నాడు. అలా అన్నందుకు దెప్పి పొడవడాయా ఈశ్వరుడంటే? ఏమి ఇన్నాళ్ళు నన్ను ప్రార్థించలేదు, ఇప్పుడు ప్రార్థించావు నిన్ను రక్షించనా అని అడగడు. గజేంద్ర మోక్షంలో ఎక్కడా గజేంద్రుడు పూజలు చేసినట్టు లేదు. కష్టం వచ్చిన తర్వాత పిలిచాడు. కలడు కలండెనుడు వాడు కలడో లేడో అన్న తర్వాత అప్పుడు మొరలుగొల మరులెరుంగుతు తన్ను మొరగువాడు ఆది మధ్యాంతములు లేక ఎరలువాడు భక్త జనముల దీనుల పాలివాడు వినడే చూడడే తలపడే బెగరాడే అన్నాడు. వచ్చాడా లేదా పరిగెత్తుకుంటూ? కాబట్టి ఎప్పుడూ అసలు ఈశ్వరుణ్ణి తలుచుకోని వాడు కూడా ఒక్కసారి తలుచుకున్నమంత మాత్రం చేత పరిగెత్తుకుంటూ వచ్చి అడిగింది ఇవ్వడం కాదు, అయ్యో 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 నన్ను తలుచుకున్నావా నాన్న అని తనని తాను ఇచ్చేసుకుంటాడు. అంతటి దయాళువయ్యా ఈశ్వరుడంటే. లేకపోతే ఇవన్నీ ఎలా చేస్తున్నాడయ్యా మనకి నారాయణుడై? కాబట్టి ఆయన జగత్స్వామి. స్వామి అంటే అన్నీ తనవిగా ఉన్నవాడు, స్వం. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళు, ఎందుకు ఇవ్వడు, తప్పకుండా ఇచ్చేస్తాడని. మహానుభావుడు అలాగే పెడతాను, కానీ నీవు చెప్పిన ఎట్లు రాజీవ నేత్రు దర్శించబోవుట పరమ శోభనంబు, కానీ ఆ చక్రపాణికి ఇప్పుడు కానుకేమైనా కొంపోవ కలదే మనకు. పెడతాను కానీ స్నేహితుడి దగ్గరికి, గురువుగారి దగ్గరికి, ఈశ్వరుడి దగ్గరికి, పిల్లల దగ్గరికి, రోగుల దగ్గరికి, ఇటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు రిక్తహస్తాలతో వెళ్ళకూడదు. కాబట్టి ఏమైనా పట్టుకెళ్ళాలిగా, పట్టుకెళ్ళడానికి ఏమైనా ఉందా మన ఇంట్లో అని అడిగాడు. ఇన్నాళ్ల నుంచి ఎప్పుడు మనం తినడానికి ఉందా అని అడగని వాడు కృష్ణ దర్శనానికి వెళ్ళేటప్పుడు మాత్రం ఆయనకి పట్టుకెళ్ళడానికి ఏమైనా ఉందా అని అడిగాడు. ఇది ఆయన భక్తి, అది కుచేలుడంటే. అంటే ఆవిడంది పక్కిళ్ళకి వెళ్ళి తీసుకొచ్చినట్టు లేదు భాగవతంలో. వాళ్ళ ఇంట్లోనే కాసిన అటుకులు ఉంటే అటుకులు తీసి అతి కష్టం మీద మూటగట్టింది ఆయన ఉత్తరీయానికి. ఎందుకంటే అవన్నీ కన్నాలే, దాన్ని ఎక్కడ మూట కడుతుంది, అటుకులు పైగా రాలిపోతాయి. ఏదో దాన్ని 2-3 మడతలేసి గట్టిగా ముడేసింది అనుకోండి పిట్లిపోతుంది. అంత చివికిపోయిన బట్ట అయినా తృప్తి. అందులో కట్టి ఇవి పట్టుకుని వెళ్ళండి అని. గబగబా పాపం చాలా కష్టపడ్డాడు, నడిచాడు, వెళ్ళాడు, ద్వారకానగరాన్ని చేరుకున్నాడు. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం భక్తితో వెంపర్లాట అంటూ ఉంటే అసలు ఈశ్వరుడి యొక్క ప్రతిస్పందన అన్నది ఎలా ఉంటుందో చూడాలి అంటే మీరు కుచేలోపాఖ్యానం చూడాలి.
వెడుతూ ఆయన అనుకున్నాడు, సముద్ర మధ్యంలో ఉంది ద్వారకా నగరం, ఇన్ని బంగారు మేడలు, 16,000 మంది గోపికలు, మహదైశ్వర్యవంతుడు, ఆ కౌస్తుభం, ఆ పుట్టుమచ్చ, ఆ వనమాల, ఆ రుక్మిణి, సత్యభామ, ఈ హంసతూలికా తల్పాలు, ఈ పరివారం, నన్ను పిలుస్తాడా? ఎప్పుడో కలిసి చదువుకున్న దరిద్రుణ్ణి ఇప్పుడు నన్ను గుర్తుపట్టి రావోయ్ కుచేలా అంటాడా? సరే, ఈశ్వరానుగ్రహం ఎలా ఉంటే అలా ఉంటుంది. పరమేశ్వరుడు నన్ను గుర్తుపట్టకుండా ఉంటాడా? ప్రేమించకుండా ఉంటాడా? అంతే సంతోషంగా వెడుతున్నాడు. ఆంతరంగిక మందిరం, ఆయన స్నేహితుడిని చెప్పాడు. రుక్మిణీదేవితో కలిసి హంసతూలికా తల్పం మీద కూర్చునున్నాడు కృష్ణ పరమాత్మ. అంత దూరంలో గుర్తు పడతాడో పట్టడో, 10 మందిలో అవమానంగా ఉంటుందని ఇలా వణికిపోతూ పాపం సిగ్గుతో వంగిపోయి వస్తున్నాడు. ఇక్కడ నుంచి చూశాడు, పాన్పు మీద ఉన్నాడు. అదేం హాలు కాదు, సింహాసనం కాదు, పోని కూర్చున్నది, అది బెడ్రూమ్. బెడ్రూమ్లోకి అందరూ రారు కదండి, ఎవరో బాగా ఆప్తులైన వాళ్ళే వస్తారు. నేను బాగా ఆప్తుండని చెప్పి వస్తున్నాడు ఆయన. తీరా వచ్చిన తర్వాత నువ్వెవరంటే ఎంత అవమానం. ఇక్కడి నుంచి చూసేట్టు ఇలా ఎవరు వస్తున్నారని దూరంగా వస్తున్నాడు. ఉరప్పంజరం కనబడుతూ బక్క చిక్కిపోయి ఇలా వంగిపోయి వాసన కొడుతున్నటువంటి మలిన వస్త్రాలతో వస్తున్నాడు కర్ర పట్టుకుని. చూశాడు, భేంటి ద్వారకా అని ఇప్పటికీ ఉంది. మా గోపాలకృష్ణ గారు మమ్మల్ని అందరినీ తీసుకెళ్లారు. కుచేలుడు కృష్ణుడు కలుసుకున్న ప్రదేశం సముద్ర మధ్యంలో. అక్కడ చూశాడు, కనిడాయంచనినంత కృష్ణుడు దళ కంజాక్షుడు ఆ పేద విప్రుని అశ్రాంత దరిద్ర పీడుతూ కృషి భూతాంగు జీర్ణాంబరున్ పైగా ఖండోత్తరీయున్. ఎటువంటి స్థితిలో ఉన్న కుచేలుడు ఆయన ఏమి అశ్రాంత దరిద్ర పీడితు, ఏదో ఒక్క క్షణం కూడా విడిచిపెట్టాడు దరిద్రమైంది, అంత పీడిస్తోంది ఆయన్ని. అశ్రాంత దరిద్ర పీడితు కృషీభూతాంగు, శరీరం అంతా చిక్కిపోయి ఎముకలు పైకొచ్చేసాయి. ఖండోత్తరీయున్, ఉత్తరీయం పూర్తిగా వేసుకోలేదు, చిరిగిపోయిన ముక్కొకటి ఎడంభుజం మీద వేసుకున్నాడంతే. ఖండోత్తరీయున్ హాస్య నిలయున్, చూసిన వాళ్ళందరూ ఏమిట్రా అసలు అలా ఉన్నాడని వెర్రినవ్వులు నవ్వుతున్నారు. హాస్య నిలయున్, అటువంటి వాణ్ణి చూచి సంభ్రమలోలుండై దిగెన్ తల్పమున్, ఒక్కసారి ఆ పాన్పు మించి గభాలన దూకేశాడు. దూకేసి అమ్మో కుచేలా నా ప్రాణమిత్రుడు వచ్చావా అన్నాడు. పరిగెత్తుకుంటూ వచ్చేశాడు. అవతల వాడిలో ప్రేమ ఉంటే పరమేశ్వరుడు ఎంత ఆర్తిని ప్రకటిస్తాడో చూడండి. పరిగెత్తుకుంటూ వచ్చాడు, కౌగిలించేసుకున్నాడు. కుచేలా వచ్చావా, ఎన్నాళ్ళ కనపడ్డావయ్యా అన్నాడు. ఆ చెయ్యి పట్టుకున్నాడు, నడుం చుట్టూ చెయ్యేశాడు, తీసుకెళ్ళాడు. రుక్మిణీదేవితో కలిసి తాను పడుకునేటటువంటి హంసతూలికా తల్పం మీద పడుకోబెట్టాడు. పడుకోబెట్టిన వాడు ఊరుకోలేదు. రుక్మిణి అలా చూస్తావేమిటి, వెళ్ళు బంగారు పళ్ళెం బంగారు చెంబుతో నీళ్లు పట్టరా అన్నాడు.
గబగబ గబగబా తీసుకొచ్చింది. అట్లు కూర్చుండపెట్టి కనక కలిశ సలిలమున కాళ్ళు కడిగి నెయ్యమున జలంబు భక్తి మస్తకమున చల్లుకొని మలయజంబునొడల జొబ్బిల్లనలది. ఆ వచ్చిన వాణ్ణి గబగబా తీసుకొచ్చి ఆ పాన్పు మీద కూర్చోబెట్టాడు. రుక్మిణి పట్రా అన్నాడు. ఓ బంగారు పళ్ళెని తీసుకొచ్చి కుచేలుడి కాళ్ల కింద పెట్టాడు. పోయి చెంబుతో నీళ్ళు అన్నాడు. రుక్మిణీదేవి అనగా ఆదిలక్ష్మి అయిన రుక్మిణితోడ క్రీడ సల్పుచున్న కృష్ణు చూచి పట్టణంబులోని ప్రజలుల్లసెల్లిరి ప్రీతులగుచు ముక్త భీతులగుచు అంటారు పోతన గారు. ఆదిలక్ష్మి ఆవిడ, ఆవిడ నీళ్లు పోస్తోంది. కృష్ణ పరమాత్మ కుచేలుడి కాళ్ళు కడిగాడు. కాళ్ళు కడిగి భక్తి జలంబు తన మస్తకమున దాల్చి ఆ నీళ్లు తీసుకుని తన తల మీద చల్లుకున్నాడు. రుక్మిణీదేవి తల మీద చల్లాడు, భార్యల తలల మీద చల్లాడు. చల్లి మలయజంబు నొడల జొబ్బిల్ల నల్లది ఆ గంధం తీసుకొచ్చాడు. గంధం తీసుకొచ్చి బాగా అలిసిపోయావోయ్ అని లలిత మృగమత ఘనసార మిళితమైన మలయజంబు నొడల జొబ్బిల్ల నలది ఒడల శ్రమయంతయువ పోవా తాళ వృంతంబు విసరి బంధురామోద ధూపంబులసగి మించు మణిదీపముల నివాళించి మరియు అంటారు పోతనగారు. ఆ గంధం ఒళ్ళంతా రాసేశాడు. అందులో కస్తూరి కలిపాడు, అందులో పచ్చకర్పూరం కలిగాడు. నా స్నేహితుడు బడలిపోయాడు రుక్మిణి, అతనికి నేను ఒంటికి రాస్తూ ఉంటాను, నువ్వు విసురన్నాడు. ఆవిడ విసినికర్ర పట్టుకుని విసురుతోంది. చేతి కంకణములు కణ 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 శబ్దం చేస్తుంటే ఆదిలక్ష్మి విసురుతోంది. శ్రీమన్నారాయణుడు అయినటువంటి కృష్ణ భగవానుడు ఆయన ఒళ్ళంతా గంధం రాసి ఆయనకి దీపాలతో హారతిచ్చి ఆయనకి మంచి ధూపం వేసి కూర్చోపెట్టి ఎన్నాళ్లకొచ్చావో అని లోపలికి తీసుకెళ్లి మధుర పదార్థాలు పెట్టి మంచి కర్పూర తాంబూలం తీసుకొచ్చి ఆయన నోట్లో పెట్టి బాగా దగ్గరగా జరిగి మాట్లాడుతుంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ చెలికెత్తెలు చూసి ఎట్టి తపంబు చేసెనకు ఈ ధరణి దివిజేశ్వరుండు తొల్పామున యోగి విస్ఫుటదుపాస్యకుడై దనరారు జగత్స్వామి రమాధినాథు నిజ పర్యంకముపైనున్నవాడు ఎట్టి మహనీయ యోగ్యులకు లభ్యమగునే. ఇది ఈ భాగ్యం దొరకమంటే దొరికేదా? శ్రీ మహాలక్ష్మితో కలిసి శ్రీమన్నారాయణుడు పడుకునేటటువంటి దివ్యమైన హంసతూలికా తల్పం అది. ఇంతకు ముందు ఋషులు వచ్చారు, మహర్షులు వచ్చారు, ఎవరినీ అలా కూర్చోపెట్టలేదు. ఈయనెవరు? ఈ ధరణి దివిజేశ్వరుండు తొల్పామున ఇంతకు ముందు అసలు ఇతను ఏ పుణ్యం చేసుకున్నాడు? వీడు తీసుకొచ్చి పరమేశ్వరుడు శ్రీమన్నారాయణుడు తన పర్యంకం మీద కూర్చోబెట్టడమా? రుక్మిణీదేవితో నీళ్లు పోయించి కాళ్ళు కడగడమా? కృష్ణుడు ఒళ్ళంతా గంధం రాయడమా? దీపాలు తిప్పడమా? ధూపం వేయడమా? మధుర పదార్థాలు పెట్టడమా? కర్పూర తాంబూలం నోటికి అందించడమా? దగ్గరగా జరిగి కూర్చుని నడుం చుట్టూ చెయ్యేసి ఆ మిత్రమా చెప్పవాయ్ అని మాట్లాడుతుండడమా? ఈ బక్క చిక్కిపోయిన బ్రాహ్మణుడేమో అక్కడ కూర్చుని అక్కడి నుంచి సిగ్గుపడిపోతూ అందరూ కృష్ణుడు అలా మాట్లాడుతుంటే ఇదేమిటి బ్రాహ్మణుడని అందరూ తన వంక చూస్తుంటే తను సిగ్గుపడిపోతున్నాడు. ఈయన అసలు ఏం చేసుకున్నాడా ఆ పుణ్యం, ఏం చేసుకున్నాడని చెప్పాల్సి ఉంటుంది మీరు. అంతటా శ్రీమన్నారాయణుడే, అన్నీ ఆయనవే అని నమ్మాడంతే. పరమ భక్తితో ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన్ని ప్రేమించాడు. ఇవన్నీ చేసి దగ్గర కూర్చుని, ఏమో నీకు గుర్తుందా, మన ఇద్దరం కలిసి చదువుకున్నాం సాందీపని మహర్షి దగ్గర, ఆ తర్వాత నీకు పెళ్ళయింది అన్నట్టు అడగడం మర్చిపోయానోయ్ కుచేలా. ఓ బ్రాహ్మణోత్తమ, వేద పాఠన లబ్ధ దక్షత గల చారు వంశమున ప్రభవించి పరిణయంబైన నీదు ఇల్లాలు సుశీల వర్తనంబుల భవత్ సదృశయగునే. ఎంత పెద్ద విశేషణం వేశాడో. వేదం చదువుకున్న కుటుంబంలో పుట్టి నిత్యతృప్తితో భర్త అది తేలేదు ఇది తేలేదని భర్తని దెప్పి పొడవకుండా, నా భర్త ఇంత భగవద్భక్తుడు, ఇంతకన్నా ఏం కావాలి, ఆయన చిటికిన వేలు పట్టుకున్నందుకు తరించిపోతున్నానని సుశీలయ్యి నీ భార్య నిన్ను అనువర్తిస్తుందా? నాకు చూడా నీదు చిత్తము ధన గృహ క్షేత్ర ధన దారా పుత్రాదుల యందు తగులకుండుట తోచుచున్నయది. నాకు చూస్తే నీ మనసు ఇళ్ళు మీద కాని, స్థలాల మీద కాని, ధనం మీద కాని, భార్య మీద కాని, బిడ్డల మీద కాని నీకు వ్యామోహం లేదని తెలుస్తోంది. నేను సైతము లోక సంగ్రహణార్థంబు కర్మ చేయు పగిది కొందరుత్తములు భువిని మనసున తవిలియుండక అర్ధియుక్త కర్మంబులాచరించి ప్రకృతి సంబంధములు వాసి ధన్యులగుచునుందురు. కొంతమంది ఉంటారు, నేను లోకం కోసం ఎలా పని చేస్తున్నానో కుచేలా అలాగే వాళ్ళు కూడా కర్మ చేస్తున్నట్లు కనపడతారు, కానీ వాళ్ళ మనసులో ఏ